శివకేశవులకి భేదం లేకుండా ఇద్దరికి ఒకే రోజు పూజ చేసుకునే రోజు ఏదైనా ఉంది అని అంటే అది ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు మాత్రమే. అసలు ఈ కోటి సోమవారం అంటే ఏంటి అని మీలో చాలా మందికి సందేహం ఉండే ఉంటుంది. నన్ను చాలా మంది అడుగుతున్నారు, అక్క కోటి సోమవారం పూజ విధానం చూపించండి అని. కొంచెం లేట్ అయింది, అయినా కూడా మీలో కనీసం ఒక్కరికైనా యూజ్ అవుతుంది అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంతకీ కోటి సోమవారం అంటే ఏంటి అంటే మనకి ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజుని మనం కోటి సోమవారంగా భావిస్తాము, అంటే ఆచరిస్తాము. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం అలాగే సోమవారం కలిసి వస్తే గనక మనం కోటి సోమవారం అంటాము. ఆ రోజు మనం ఏ చిన్న పని చేసినా కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అంటారు. అందుకని కోటి సోమవారం అని అయితే పిలుస్తారనమాట. అయితే ఈ సంవత్సరం మనకి కోటి సోమవారం అయితే సోమవారం అయితే రాలేదు, అంటే ఈ శ్రవణ నక్షత్రం మనకి సోమవారం అయితే రాలేదు. అయినా కూడా కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున మనం కోటి సోమవారంగా జరుపుకుంటాం అనమాట. ఈ రోజు మనం శివకేశవులకి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ శివయ్యకి ఎంతో ఇష్టమైన నారికేల దీపాన్ని, అలాగే ఆ విష్ణుమూర్తికి, ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన పిండితో చేసిన ప్రమిదలను అయితే మనం వెలిగించుకొని దీపారాధన చేసుకొని పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా నేను బియ్యం పిండిలో పాలు పోసుకొని పిండి అయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనం ఈ పూజ విధానం కోసం మిగతా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేలోపు పిండి అయితే బాగా నానిపోతుంది. ఈలోపు మనం పూజా మందిరం అంతా కూడా పువ్వులతో అలంకరించేసుకొని నేను ఇక్కడ ఒక రాగి ప్లేట్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి, స్టీల్ ప్లేట్ అయితే వద్దు. లేదు అనుకుంటే కనుక తమలపాకు వేసుకోండి. తమలపాకు పైన ఇలా కొన్ని బియ్యం వేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత నేను ఇలాగ కొబ్బరికాయను అయితే మంచిగా కొట్టేసుకున్నాను. అంటే రెండు ముక్కలు అయ్యేలాగా మనం మంచిగా రౌండ్గా ఉన్న కొబ్బరికాయను తీసుకొని ఇలా రెండు ముక్కలు అయ్యేలాగా కొట్టేసుకోవాలి. ఈ కొబ్బరికాయ ముక్కకి ఈ చిప్పకి మనము జుట్టు తీసేసిన తర్వాత గంధంతో ఇలాగ మూడు నామాలు పెట్టేసి, అడ్డంగా మూడు నామాలు పెట్టిన తర్వాత నిలువుగా ఒక కుంకుమతో నామం పెట్టేసిన తర్వాత మనకి శివయ్య కోసం నారికేల దీపం అయితే సిద్ధమైపోతుంది అనమాట. అయితే ఈ నారికేలాన్ని మనం ఇలాగ బియ్యం మీద ఉంచి ఇందులో మనం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకోవచ్చు. మంచి కొబ్బరి నూనె కానీ మంచి నువ్వుల నూనె కానీ దొరికితే వాడండి, లేదా ఆవు నెయ్యి అయినా వాడండి. ఇవేవీ లేవు అనుకుంటే కనుక మీరు రెగ్యులర్గా ఏ నూనె అయితే యూస్ చేస్తారో అదే ఆ కొబ్బరి చిప్ప నిండా పోసి అందులో మూడు వత్తులను ఒక వత్తుగా అంటే ఒక వత్తి కింద మలిచేసి అందులో వత్తు వేసేసి మీరు పెట్టేసుకోండి.
ఈ
నారికేల దీపం కాకుండా మనం రెగ్యులర్గా పూజా మందిరంలో దీపారాధన చేసుకోవడానికి దీపం కుందులు పెట్టుకుంటాం కదా, ఆ దీపం కుందుల్లో కూడా ఆయిల్ వేసుకొని మూడు చొప్పున వత్తులు వేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. ఈలోపు పసుపు గణపతిని కూడా మీరు రెడీ చేసుకొని పెట్టేసుకోండి. ఇంకా తర్వాత ఈలోపు మనకు బియ్యం పిండి అంతా బాగా నానిపోయి ఉంటుంది కదా. బియ్యం పిండితో ప్రమిదలు చేయాలి అంటే చాలా మంది భయపడిపోతూ ఉంటారు, అయ్యో నాకు బియ్యం పిండితో ప్రమిదలు చేయడం సరిగ్గా రాదు, పగుళ్ళు వస్తాయి, విరిగిపోతాయి అని. అలా అవ్వకుండా ఉండాలంటే ముందుగా పిండిని మీరు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలైనా పిండి బాగా నానిపోతే కనుక మనకు పిండి ప్రమిదలు అనేవి పగుళ్ళు రాకుండా విరిగిపోకుండా ఉంటాయి. అలాగే చాలా మందికి మాకు చేయడం రావట్లేదు అంటున్నారు. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందు ఇలాగ పిండిని మనం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత పిండిని ముద్దలుగా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలాగే 7 ప్రమిదలు కావాలి కదా మనకు వెంకటేశ్వర స్వామి వారికి పెట్టుకోవడానికి, అందుకని 7 ముద్దలు రెడీగా చేసి పెట్టేసుకోండి. తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక టీ గ్లాస్ తీసుకోండి, ఒక చపాతీ కర్రను కూడా పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ముందుగా టీ గ్లాస్లో కొంచెం పొడి బియ్యం పిండిని వేసుకొని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్యం పిండి ముద్దను కూడా వేసుకొని లైట్గా ఒకసారి ఇలాగా మంచిగా ప్రెస్ చేసిన తర్వాత బియ్యం పిండిలో చపాతీ కర్రను ఒకసారి ఇలాగ ముంచి ఆ కార్నర్ని మనం ఇందులో బియ్యం పిండిలో అయితే ఈ గ్లాస్లో అయితే ఒకసారి ఇలాగ డిప్ చేయండి. అంటే ఒకసారి ఇలాగ లైట్గా అద్ది ప్రెస్ చేయండి. అలా చేసి మనం ఇలా చేతి పైన ట్యాప్ చేసుకుంటే కనుక మనకు పిండి ప్రమిదలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీలో ఎవరికైనా కనుక డైరెక్ట్గా పిండి ప్రమిదలు చేయడం రావట్లేదు అనుకుంటే కనుక ఈ టిప్ ఒకసారి యూజ్ చేసి చూడండి. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మీరు అన్ని పిండి ప్రమిదలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి వారి కోసం అంటే విష్ణుమూర్తి కోసం కదా మనం ఈ దీపాలు ప్రిపేర్ చేసింది, అందుకని నేను గోవింద నామాలు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా నామాలు పెట్టుకోండి. ఆల్రెడీ మనం నారికేల దీపానికి అడ్డంగా శివయ్య కోసం అని నామాలు పెట్టాం కదా, ఇది వెంకటేశ్వర స్వామి వారి కోసం అనేసి ఇలాగ నేను నిలువు నామాలు అయితే పెడుతున్నాను. ఇలా గంధంతో బొట్లు పెట్టేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని అలంకరించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా మనం పూజ స్టార్ట్ చేసేద్దాము, వచ్చేయండి. కోటి సోమవారం రోజు నాడు మనం ఏ చిన్న పని చేసినా, ఏ మంచి పని చేసినా, ఒక దీపం వెలిగించినా కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుందంట. ఒక్క దీపం వెలిగిస్తే అది కోటి దీపాలతో సమానం. ఒక్క దానం చేస్తే అది కోటి దానాలతో సమానం. ఒక్క మంచి పని చేస్తే అది కోటి మంచి పనులతో సమానం. అందుకని ఈ రోజు అంత స్పెషల్గా అంత ముఖ్యమైన తిథిగా భావిస్తారు. పిండి ప్రమిదలు సిద్ధం చేసుకున్నాం కదా, పిండి ప్రమిదలు పెట్టుకోవడానికి ఇలాగ తమలపాకులు వేసుకొని తమలపాకుల పైన పిండి ప్రమిదలు అయితే పెట్టేసుకోవాలి. 7 పిండి ప్రమిదలు. ఈ పిండి ప్రమిదల్లో మీ దగ్గర ఉంటే కనుక ఆవు నెయ్యి వేసుకోవచ్చు, కొబ్బరి నూనె కానీ నల్ల నువ్వుల నూనె కానీ ఇలాగా ఏవైనా ఆయిల్ వేసుకొని మీరు దీపారాధన అయితే చేసుకోవచ్చు. అయితే ఈ దీపాల్లోకి మనము మీ దగ్గర ఉంటే కనుక పువ్వొత్తి అయితే కనుక ఒక్క పువ్వొత్తి వేసుకుంటే సరిపోతుంది. పువ్వొత్తి లేకపోతే కనుక 2 కానీ 3 కానీ ఒత్తుల్ని తీసుకొని ఒక ఒత్తి కింద మలిచేసి వాటిని మీరు ఆ పిండి ప్రమిదల్లో వేసేసి మీరు దీపారాధన అయితే చేసుకోవచ్చు. అయితే దీపారాధన చేసే కంటే ముందు మనం ఇన్ని ఒత్తులు వేసి ఇన్ని దీపాలు వెలిగించాలంటే చాలా టైం పడుతుంది కదా, మరి ఎలా అని ఆలోచిస్తారు కదా. అందుకోసం మీకు ఒక టిప్ చెప్తాను నేను ఇక్కడ. కచ్చ కర్పూరం కానీ కర్పూరం కానీ తీసుకొని దాన్ని కొంచెం మెదిపేసిన తర్వాత ఆ కర్పూరం పొడిని మనం వేళ్ళకు అద్దుకొని లైట్గా ఆ ఒత్తుల స్టార్టింగ్లో మొదట్లో కనుక మనం అంటించి తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ మనం దీపాలు వెలిగించుకుంటే వితిన్ సెకండ్స్లో మనం దీపారాధన అయితే చేసేసుకోవచ్చు అనమాట. దీపాలు ఫాస్ట్గా వెలుగుతాయి, బాగా వెలుగుతాయి. దీపాలు వెలిగించిన తర్వాత మనం ఆల్రెడీ బొట్లు పెట్టేసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్క దీపం దగ్గర కూడా పువ్వులు అయితే పెట్టేసుకోండి. తర్వాత పసుపు వినాయకుడిని చేసుకున్నాం కదా, పసుపు వినాయకుడి దగ్గర కూడా ఒక పుష్పాన్ని ఉంచి అక్కడ పసుపు కుంకుమ అక్షంతలు వేసి గంధం కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత మనం అగరబత్తీలు చూపించాలి. అంటే ధూపమాగ్రాపయామి, తర్వాత దీపాన్ని చూపించాలి, దీపం దర్శయామి, తర్వాత నైవేద్యం పెట్టాలి. మీ దగ్గర ఉంటే బెల్లం ముక్క కానీ ఏమైనా నైవేద్యం చేసుకుంటే నైవేద్యం కానీ అరటిపళ్ళు కానీ పెట్టేసి స్వామివారికి కర్పూర మంగళ నీరాజనం అంటే హారతి ఇచ్చేసిన తర్వాత ఒకసారి నమస్కారం చేసుకోండి. తర్వాత కొన్ని పువ్వులు అక్షంతలు వేసి విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకున్నాక అక్కడ నుంచి కొన్ని అక్షంతలు తీసుకొని తలపైన వేసుకోండి. ఇక్కడితో మనకి విఘ్నేశ్వరుడి పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మనం ఈరోజు వెంకటేశ్వర స్వామి వారికి అంటే విష్ణుమూర్తికి అలాగే శివయ్యకి ఇద్దరికి పూజ చేసుకుంటున్నాం కదా, అందుకని వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం కానీ గోవింద నామాలు కానీ ఇలా ఏదైనా సరే మీరు అష్టోత్తరమైనా చేసుకోవచ్చు. ఆ అష్టోత్తరం మీరు పచ్చకర్పూరంతో కానీ పువ్వులతో కానీ అక్షంతలతో కానీ మీరు వెంకటేశ్వర స్వామివారికి అయితే అష్టోత్తరం అయితే చేసుకోవచ్చు. అలాగే శివయ్యకి అష్టోత్తరం చేసుకోవాలి అనుకుంటే కనుక శివాష్టకం కానీ లింగాష్టకం కానీ బిల్వాష్టకం కానీ ఇవి ఏవైనా సరే మీకు వచ్చింది చదువుకుంటూ మీరు శివయ్యని కూడా స్మరించుకోవచ్చు. ఇవేవి రావే అనుకుంటే కనుక మీరు 108 సార్లు ఓం నమ శివాయ అని కానీ, లేదా 108 సార్లు ఓం నమో వెంకటేశాయ అని కానీ, గోవింద అని కానీ ఇలా ఏవైనా నామాలు పలుకుతూ మీరు అష్టోత్తరమైనా చేసుకోవచ్చు, లేదంటే దైవనామస్మరణ అయినా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీకు షోడశోపచార పూజ చేయడానికి వస్తుంది అనుకుంటే కనుక షోడశోపచారాలతో వెంకటేశ్వర స్వామి వారికి, శివయ్యకి, మీ దగ్గర ఒకవేళ లింగం ఉంటే కనుక లింగానికి అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఇదేది లేదు అనుకుంటే కనుక ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు సింపుల్గా వెంకటేశ్వర స్వామివారికి అలాగే శివయ్యకి కూడా ధూపాన్ని చూపించండి. అంటే అగరబత్తీలతో కానీ సాంబ్రాణితో కానీ. తర్వాత దీపం చూపించిన తర్వాత మీరు ఏదైనా నైవేద్యం చేసి పెడితే పెట్టండి, లేదు అనుకుంటే కనుక అరటి పళ్ళు పళ్ళు ఏదో ఒకటి పెట్టేసి నైవేద్యాన్ని కూడా సమర్పించండి. దీపం నైవేద్యం పెట్టిన తర్వాత స్వామివారికి మంగళహారతిని ఇవ్వండి. మంగళహారతి ఇచ్చిన తర్వాత స్వామివారి దగ్గర అలాగే శివయ్య దగ్గర అలాగే వెంకటేశ్వర స్వామివారి దగ్గర చేతిలో కొన్ని పువ్వులు అక్షంతలు తీసుకొని శివయ్యకి ఆ వెంకటేశ్వర స్వామివారికి పాదాల చెంత పెట్టి మీరు నమస్కారం చేసుకొని ఒక్కసారి స్వామివారి దగ్గర దండం పెట్టుకోండి. చూస్తున్నారు కదా, కేవలం మన దగ్గర బియ్యం పిండి ఒక కొబ్బరికాయ ఉంటే చాలు కోటి రెట్ల ఫలితాన్ని ఇచ్చే నారికేళ్ళ దీపాన్ని అలాగే బియ్యం పిండితో చేసిన బియ్యం పిండి ప్రమిదల్ని పెట్టి మనం ఈరోజు ఈ కోటి సోమవారం పూజ అయితే చేసుకోవచ్చు. ఇంత సింపుల్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. మీలో ఎవరైనా తెలియకపోయి ఉంటే కనుక, మీకు ఎవరికైనా తెలియకపోయి ఉంటే కనుక ఈరోజు ఈ పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకనంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ సంవత్సరం వరకు మనకు రాదు కాబట్టి. ఇందులో పెట్టిన మరి కొబ్బరికాయని ఏం చేయాలని మీకు డౌట్ రావచ్చు. ఆ కొబ్బరికాయని మీరు కావాలంటే తినేయొచ్చు, లేదు అనుకుంటే కనుక చెట్ల మొదట్లో ఎవరి తొక్కని ప్లేస్లో వేయొచ్చు. మంచి నీళ్ళు పారే నీరు ఉందంటే కనుక అందులో వేసేయచ్చు. ఈ బియ్యం పిండి ప్రమిదల్ని కూడా నెక్స్ట్ డే మీరు తీసేయాలి. నెక్స్ట్ డే తీసేసి కొంచెం ప్రసాదంగా తిని మిగతాదంతా కూడా ఆవుకైనా పెట్టేయచ్చు, పారే నీటిలో అయినా వేయచ్చు. పసుపు గణపతిని కూడా మరుసటి రోజు నీళ్ళలో వేసి కలిపేసి పూల మొక్కలు అయితే వేసేయండి. ఇంతకీ పూజ ఎప్పుడు చేయాలి అని అంటే ఈ రోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత అంటే 5:30 నుంచి మీరైతే చేసేసుకోవచ్చు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది, హైప్ ఆప్షన్ పైన క్లిక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.